నమస్తే, నా పేరు మా నా పేరు మాలేశివ, కడప సమన్వయకర్తను కర్తను.
మీ పేరన్నా?
గత పదకొండు సంవత్సరాల నుంచి జనసేన పార్టీకి రాయలసీమలో, కడప జిల్లాలో చాలా కృషి చేశాము. జనసేన పార్టీ అంటే ఒక పిఠాపురంలోనో తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాలోనో కాదు, ప్రపంచంలో తెలుగు వాళ్ళు ఎక్కడ ఉన్నా కూడా జనసేన పార్టీ సిద్ధాంతాలు, ఆశయాలు ఖచ్చితంగా నచ్చి పార్టీ కోసం పనిచేస్తున్నారు. అంతేగాని ఇప్పుడు మనం చెప్తున్నాం, గతంలో రాక్షస పాలన జరిగింది. ఆ రోజు కుల మతాలకు అతీతంగా అన్ని వర్గాలు, అన్ని మతాలు, అన్ని ప్రాంతాలలో చిత్రహింసలు పెట్టే స్థితికి వచ్చింది. అలాంటప్పుడు ఎవరు చెప్పలే, ఎవరు వాళ్ళ బాధను ఎవరు వెల్లబరుస్తారా, మాకు ఎవరున్నారు అని దేవుని మొక్కే టైంలో ఒక pawan kalyan అనే వాయిస్, pawan kalyan గారి ధైర్యం, ఆయన ఫోటో చూస్తే కటౌట్ చూస్తేనే కట్స్ వస్తాయని చెప్పారు కదా గతంలో సినిమాలో. అది కాదు, అలా రియల్గా జరిగితేనే సినిమాలో పెడతారు. అలా రాయలసీమ ప్రాంతంలో కూడా దండిగా మందికి జనసేన పార్టీ అండదండలతో ఎన్నో సమస్యలపైన సమాధానం చెప్పి అధికారుల దృష్టికి తీసుకొని పోయి దాన్ని నెరవేర్చిన దాఖలాలు దండిగా ఉన్నాయి.
మరి అంత అదే అంత క్రేజ్ ఉన్న pawan kalyan గారిని మరి మన మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సంబోధించిన తీరు ఏదైతే ఉందో, తను కార్పొరేటర్కి ఎక్కువ ఎమ్మెల్యేకి తక్కువ అని మాట్లాడిన మాట ఏదైతే ఉందో దీన్ని ఎలా చూడవచ్చు అంటారు?
మనం గతంలో చూస్తున్నాం, pawan kalyan గారు నోటికొచ్చిన మాటలు మాట్లాడకండి, జన సైనికులు క్రమశిక్షణ నేర్పారు. జగన్మోహన్ రెడ్డి కత్తిపోటుకు తక్కువ, గొడ్డలి పోటుకు ఎక్కువ, అంతే. కత్తిపోటుకు తక్కువ, గొడ్డలి పోటుకు ఎక్కువ, పులివెందులకు ఎక్కువ, కడపకు తక్కువ. సొంత నియోజకవర్గం, కొంత సొంత జిల్లాలో కూడా గెలిపించుకోలేని చేతకాని దద్దమ్మ జగన్మోహన్ రెడ్డి ఈ రోజు pawan kalyan అనే వ్యక్తి రాష్ట్ర వ్యాప్తంగా కాదు, దేశవ్యాప్తంగా కూడా, దేశవ్యాప్తంగా ఇరవై ఒక్కసారి గెలిచి ఇరవై రెండు రెండు ఎంపీ స్థానాలు గెలిచి ప్రపంచమంతా ఆంధ్రప్రదేశ్ వైపు చూపించే విధంగా చూపిస్తున్నాడు. అంటే అతను ఇక్కస్ ఏందో అనేది కూడా మనం తెలుసుకోవాల్సిందే. నువ్వు మీ నాన్న పునాదుల పైన, నీ నాన్న సమాధి పైన చచ్చిపోతే దానిపైన నువ్వు గెలిచి సింపతితో గెలిచావు. pawan kalyan అలా కాదు, పదకొండు సంవత్సరాలు ప్రజలలో మన్నుల పున్ని ప్రజల సమస్యలపైన పోరాడి నాయకుడైనాడు. నాయకుడు అయ్యేదానికి, రాజకీయ నాయకుడు అయ్యేదానికి చాలా తేడా. నాయకుడు అంటే pawan kalyan. బడుగు బలహీన వర్గాల్లో, అన్ని వర్గాల్లో, అన్ని ప్రాంతాలలో అభిమానులు ఉంటారు. జగన్మోహన్ రెడ్డికి కూనిగోర్లు, వ్యభిచారులు, రెండో స్థాయి బాంబులు వేషాలు, అలాంటి వాళ్ళతో రాజకీయం చేస్తాడు, లెక్కతో రాజకీయం చేస్తాడు, ఇబ్బంది పెట్టి భయపడిచ్చి రాజకీయం చేస్తాడు. కానీ జగన్మోహన్ రెడ్డి అలా కాదు. ఖచ్చితంగా ప్రజలను ప్రజలను మెప్పించి గెలిచేదానికి ఎన్ని రోజులైనా గతంలో చెప్పాడు pawan kalyan గారు ఏమని, రెండు మేము నాతో పాటు నడిచే ప్రతి యువత ఇరవై ఏళ్ళు ఉంటేనే నాతో ఉండండి, ఓపికగా ఉండండి, మనం కొత్తగా కొత్తగా తెస్తాము అని చెప్పాడు. దాన్ని నిరూపించాడు.
రోజా ఓకే, ఇంకా రోజా గారి సంగతి ఏంటంటారు మరి?
రోజత్త గురించి మనం మాట్లాడితే చాలా నీచంగా ఉంటుంది.
అంటే అసెంబ్లీ గేటు కూడా తాకినామనేసి చెప్పారు కదా.
అవును, అది అప్పుడు ఆమె జగన్ జగన్ అది కాదు, అప్పుడు జగన్ మా అప్పుడు జగన్ మాఫియా లాగా ఆమె కూడా మాఫియా లాగా ఉండింది. రోజత్త గెట గేటు దాటని అంటే pawan kalyan గారు వచ్చే లోపల గేటు కాదు కదా, ఆ నగరి ప్రజలు ఆ ఊర్లో కూడా కాలు పెట్టని తరిమేశారు.
Okay, thank you.